నగరంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మాణం చేయటమే నా ప్రధాన లక్ష్యమని 400 కోట్లతో ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి తెలిపారు. నగరంలోని 21 డివిజన్ హౌసింగ్ బోర్డు కాలనీలో స్థానిక ప్రజలతో ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఆరోసారి ఎమ్మెల్యేగా గెలిపించి సిక్సర్ కొట్టి ఒంగోలు నియోజకవర్గాన్ని గొప్పగా అభివృద్ధి చేసేందుకు తనకు అవకాశం ఇవ్వాలని బాలినేని శ్రీనివాసరెడ్డి కోరారు. నగరంలోని 21 డివిజన్లో దేవుడి చెరువు పార్కు పక్కన హౌసింగ్ బోర్డు కాలనీలో మన ఒంగోలు మన వాసన్న ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు.
స్వాగతం సుస్వాగతం. యనమల నాగరాజు గారు కూడా మన నాయకుడి గారిని సన్మానించడం జరుగుతుంది. మనం విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
నగరంలో తాగునీటి సమస్యను పూర్తి స్థాయిలో పరిష్కరించడానికి తనకు మరో అవకాశం ఇవ్వాలని బాలినేని కోరారు. వచ్చే నెల జరిగే ఎన్నికల్లో వైసీపీ ఫ్యాన్ గుర్తుకు ప్రజలంతా ఓట్లు వేసి తమ విజయానికి సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ప్రస్తుతం ఒంగోలులో 23,000 మంది పేదలకు ఇళ్ల స్థల పట్టాలు ఇచ్చానని, మరో 4,000 మందికి ఇళ్ల పట్టాలతో పాటు స్థలం కూడా సిద్ధంగా ఉందని అన్నారు. నగరంలో అండర్ గ్రౌండ్ విద్యుత్ కేబుల్ పనులు పూర్తి చేశామని అన్నారు. పార్కులు, రోడ్లు, కాలువలను మెరుగుపరిచామని అన్నారు. నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా తాను పనిచేశానని, ఆ విషయాన్ని మర్చిపోకుండా రాబోయే ఎన్నికల్లో తన గెలుపునకు సహకరించాలని కోరారు. ఈ ఎన్నికల్లో ఒంగోలు ఎమ్మెల్యే అభ్యర్థిగా తనను, ఎంపీ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అఖండ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో వైసీపీ నగర అధ్యక్షుడు కఠారి శంకర్, 21వ డివిజన్ కార్పొరేటర్ యనమల నాగరాజు, 19వ డివిజన్ కార్పొరేటర్ ఈతర వెంకట సురేష్ బాబు, నాయకులు గంటా రామనాయుడు, గొర్రెపాటి శ్రీనివాసరావు, విస్సు యాదవ్, డివిజన్ నాయకులు నాగేశ్వరరావు, గుంజి ఏడుకొండలు, నియోజకవర్గ ఎన్నికల పరిశీలకుడు డాక్టర్ మాదాసి వెంకయ్య, ఎం రవిచంద్ర, మాజీ ఎమ్మెల్యే కసుకుర్తి ఆదిన్న, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ 5 సంవత్సరాల్లో 2 సంవత్సరాలు కోవిడ్ వచ్చినా కూడా మరి మేము మిగతా 3 సంవత్సరాల్లో ఎంతో డెవలప్మెంట్ చేశాం. గతంలో వాళ్ళు చేసినటువంటి డెవలప్మెంట్లు రోడ్ల మీద రోడ్లు వేసారు తప్ప మరి ఎక్కడ కూడా స్లమ్ ఏరియాస్లో కానీ ఎక్కడ కూడా చేసిన దాఖలాలు లేవు. మేము ఎప్పుడు కూడా పబ్లిసిటీ ఇచ్చుకునే అలవాటు తక్కువ నాకు. అందుకే మా వాళ్ళు ఈసారి ఏమన్నారంటే, ఏంది నువ్వు చేసిన నువ్వు చేయాలి కదా, చెప్పాలి కదా అని చెప్పి పాంప్లెట్ కూడా కొట్టించారు. మేము క్లియర్గా చేసాం. 4200 కోట్లు సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ఈ ఒంగోలు నియోజకవర్గంలో జరిగిందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మీ అందరికీ తెలుసు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చెప్పినటువంటి వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చిన సంగతి మీరందరికీ కూడా గుర్తుంది. మరి ముఖ్యంగా ఆయన పెట్టినటువంటి నవరత్నాల కార్యక్రమాలు అన్నీ కూడా నెరవేర్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి చంద్రబాబు నాయుడు గారు 2014లో ఎన్నో వాగ్దానాలు చేశాడు, 600 వాగ్దానాలు చేశాడు. ఒక్క వాగ్దానం కూడా సక్రమంగా నెరవేర్చలేని వ్యక్తి చంద్రబాబు నాయుడు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఆ రోజు 2014లో రైతులు రుణమాఫీ చేస్తాడు చంద్రబాబు నాయుడు గారు. మేమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రెజర్ చేశాం. వాళ్ళు రుణమాఫీ చేస్తా ఉంటున్నారు, పబ్లిక్ రైతులందరూ కూడా రుణమాఫీకి ఇదవుతారు కదా, మనం ఇబ్బంది పడతామని చెప్పంటే ఆయన జగన్మోహన్ రెడ్డి ఒకటే చెప్పాడు. ఆయన చెప్పినటువంటి వాగ్దానం రుణమాఫీ 85,000 కోట్లు అవుతుంది. ఒక రుణమాఫీకే 85,000 కోట్లు అయితే ఎలా, సంవత్సరానికి 85,000 కోట్లు అయితే ఎలా రన్ చేస్తాము గవర్నమెంట్ని? అది ఇవ్వగలుగుతామా? అది ఇవ్వలేము కాబట్టి మనం చెప్పి అబద్ధాలు చెప్పి మోసం చేయలేము ప్రజలను అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది మా అందరికీ. దానివల్ల ఓడిపోయాం మేము 2014లో. అదే జగన్మోహన్ రెడ్డి గారు కూడా నేను రైతు రుణమాఫీ చేస్తానంటే ఖచ్చితంగా మళ్ళా కూడా వైఎస్ఆర్ పార్టీ అప్పుడు 2014లో వచ్చేది. కానీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు నేను మొత్తం రుణమాఫీ ఎక్కడ చేస్తానని చెప్పాను, ఏదో కొంచెం ఇస్తానని చెప్పానని చెప్పి రైతులు మోసం చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయన చెప్పిన నవరత్న పథకాలు అన్నీ కూడా నెరవేర్చిన వ్యక్తి. ఒక మేనిఫెస్టోలో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు, మేనిఫెస్టో అంటే ఒక భగవద్గీత, ఖురాన్, మరి ఒక బైబిల్ లాంటిది, అది మేనిఫెస్టో. మనం చెప్పిన మాట నెరవేర్చుకోవాలని చెప్పి ఆయన ఇచ్చినటువంటి వాగ్దానంలో దాదాపు 90% వాగ్దానాలు నెరవేర్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఈ రకంగా సంక్షేమ పథకాలు ఇస్తుంటే మధ్యలో చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారు మీ అందరు కూడా చూసుంటారు, చాలా మంది ఇక్కడంతా ఎడ్యుకేటెడ్ ఎక్కువ చూసుంటారు. ఏం మాట్లాడాడు? ఈ రకంగా సంక్షేమ పథకాలు ఇస్తుంటే ఒక శ్రీలంక అయిపోతుంది ఆంధ్రప్రదేశ్ అన్నాడు. ఆ రోజు ఆ మాట్లాడాడు. మరి ఈరోజు ఏం చెప్తున్నాడు? అలివిగాని పథకాలు ఇస్తా అంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం మీద పథకాలు 70,000 కోట్లు అవుతుంటే ఆయన చెప్పినటువంటి ఇప్పుడు చెప్పినటువంటి పథకాలు 1,40,000 కోట్లు అవుతుంది. అంటే 1,40,000 నీ బడ్జెట్ ఎంత, నువ్వు పథకాలు ఎలా ఇవ్వగలుగుతావు? అంత 1,40,000 కోట్లు ఎలా ఇవ్వగలుగుతాం అనేది ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంటే ఇచ్చేది కాదు కాబట్టి ప్రజల్ని మళ్ళా మోసం చేసి చెప్పి మోసం చేసేదానికి రోడ్డు మీదకి వచ్చాడని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఆ రోజు సంక్షేమ పథకాలు ఇస్తే శ్రీలంక అవుతున్నా అన్నవాడివి నువ్వు ఈరోజు 1,40,000 కోట్లు సంక్షేమ పథకాలు ఇస్తానని ఎలా మాట్లాడుతున్నావు? అంటే నీ దగ్గరికి వచ్చేటప్పటికి ఒకటి ప్రజల ఓట్ల కోసం మోసం చేసేదానికి ప్రయత్నం చేస్తున్నావు తప్ప వేరే కాదని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏ మేనిఫెస్టో అయితే ఇస్తాడో మళ్ళీ అది అన్నీ కూడా అమలవుతాయని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఏదైతే చేస్తామో అది చేస్తాం, చూపిస్తామని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారని కూడా సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. చెప్పింది చేసే కార్యక్రమం వైఎస్ఆర్ పార్టీ అమలు చేస్తారని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఒంగోలులో మీ అందరికీ తెలుసు, 2 సంవత్సరాల క్రితమే పట్టాలు ఇవ్వాలని చెప్పి ఇస్తే గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే దాన్ని కోర్టులో వేశారు. మళ్ళా డబ్బులు పెట్టి 230 కోట్లు పెట్టి ప్రైవేట్ ల్యాండ్ కొంటే దాని మీద కూడా కోర్టులు వేశారు. ఆ కోర్టులు వేసిన మహానుభావుడు ఎవరో చెప్పాలంటే సర్లే ఇంకా లాయర్లు అంటే వాళ్ళు వృత్తే కాబట్టి ముఖ్యంగా కోర్టులో ఎన్ని వేసినా గవర్నమెంట్ ల్యాండ్ కాదు ప్రైవేట్ ల్యాండ్ కొని ఇచ్చాం కాబట్టి ఏం చేయలేకపోయారు. అందుకని మేము అందరం కూడా పట్టాలు ఇవ్వగలిగాం. దానికి ఏమన్నారు, పట్టాలు డబ్బులు వచ్చిన తర్వాత ఆ పట్టాలు ఎక్కడ ఇవ్వగలుగుతారు అని చెప్పి మాట్లాడారు. దానికి పట్టాలు ఇవ్వటం కాదు, రిజిస్ట్రేషన్ చేసి ఇస్తామని చెప్పి అందరూ కూడా రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఇంకా కొంతమందికి భరోసా పత్రం వచ్చి ఈ కోడ్ అవటం వల్ల కొంతమందికి పెండింగ్ ఉన్నాయి. అవి కోడ్ అయిపోగానే అవన్నీ కూడా మీ అందరు కూడా పట్టాలు ఇవ్వటం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అంతేకాదు మేము ఇంకా 4,000 మందికి ఇంకా ఇచ్చే అవకాశం ఉంది. అక్కడ ఆల్రెడీ కొనిపెట్టి ఉన్నాం కాబట్టి ఇంకా లేని వాళ్ళు ఎవరున్నా కూడా అప్లై చేసుకోమని చెప్పాం. ఖచ్చితంగా వాళ్ళకి లేని వాళ్ళు, ఇల్లు లేని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా ఇచ్చే కార్యక్రమం చేపడతామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఒకటైతే చెప్తా ఉన్నాం, ఎవరికైతే పట్టాలు ఇచ్చామో మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత 9 నెలల్లో ఇల్లు ప్రభుత్వమే కట్టించే కార్యక్రమం చేపడతామని చెప్పి కూడా తెలియజేసుకుంటాం. ఎక్కడ కూడా ఒంగోలు పట్టణంలో పూరి గుడిసె అనేది ఉండకూడదు, ఎవరికి ఇల్లు లేదని కూడా చేయిస్తే కార్యక్రమం చేపడతామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ముఖ్యంగా ఒకటేది, నేను నెక్స్ట్ ఎలక్షన్స్లో ఇప్పుడు 5 సార్లు గెలిపించారు, మరి చివరిసారిగా నిలబడతా ఉన్నాం. మరి మీ అందరి దయతోటి సిక్సర్ కొడితే మీ రుణం నేను తెచ్చుకుంటాను కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ముఖ్యంగా రేపు ఎలక్షన్స్లో మనం గెలిస్తే నేను ఒకటే, మొన్న ఈ ఎలక్షన్స్లో 339 కోట్లతోటి ప్రతిరోజు మంచినీళ్ళు ఇచ్చే దానికోసం డబ్బులు తీసుకొచ్చాం. పనులు జరుగుతూ ఉన్నాయి. ఒక సంవత్సరం లోపల ఆ పనులు అన్నీ కూడా అయిపోతాయి. అప్పుడు ప్రతిరోజు కూడా మంచినీళ్ళు వచ్చే కార్యక్రమం జరుగుతుంది ఒంగోలు పట్టణంలో కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే ఎలక్షన్స్ గెలిస్తే మటుకి నేను అన్ని వాగ్దానాలు చేయను, ఒకటైతే చేస్తా ఉన్నా, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఏర్పాటు చేస్తాం. ఖచ్చితంగా 400 మొత్తం కూడా మన ఎస్టిమేషన్ వేసి జరిగింది, అది 400 కోట్లు అవుతుంది ఒంగోలులో. ఖచ్చితంగా ఆ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ మట్టుకి కంప్లీట్ చేసి కానీ నేను రిటైర్డ్ కావాలని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకంటే మీరు చూస్తూ ఉన్నారు, మన డ్రైనేజీ సంబంధించి మనం కాలువలు ఎక్కడ కూడా ఎంత చేసినా కూడా కాలువలు ఇబ్బంది పడుతూ ఉంటాం, సరిగ్గా తీయలేకపోవటం, వాళ్ళు కొంతమంది పని చేయకుండా ఉండటం, ఏదో కంప్లైంట్స్ వస్తూనే ఉంటాయి. మరి కార్పొరేట్లు ఎంత కష్టపడినా కూడా కొంతమంది అవతల పని చేయలేకపోవటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కనుక ఏర్పాటు చేసుకుంటే ఈ పబ్లిక్కి ప్రాబ్లం ఉండకుండా అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా దాని మీదే నేను స్టికాన్ అవుతానని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. దానివల్ల అందరూ కూడా ఒంగోలు పట్టణంలో హ్యాపీగా అందరూ కూడా ఇప్పుడు దోమలు బెడద లేకుండా, అన్నీ లేకుండా, ప్రాబ్లం లేకుండా ఉండే కార్యక్రమం చేపడతామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి స్థానికంగా మీ కార్పొరేటరు ఇద్దరు, మరి ఆయన గురువు శిష్యుడు, ఆయన గురువు, మరి చిన్నారి కూడా మొదటి నుంచి చాలా భాగ్యనగర్లు కానీ అన్నీ కూడా డెవలప్ చేసేవాడు కార్పొరేటరు. కార్పొరేటరు కష్టపడితే మాకు చాలా ఈజీ, అంటే మాకు ఇబ్బంది ఉండదు ఎలక్షన్లో వచ్చి మాట్లాడేదానికి. కార్పొరేటర్ ఇబ్బంది పెడితేనే మాకు ఇబ్బంది. కాబట్టి వీళ్ళు బాగా కష్టపడతారు కాబట్టి మాకు ఈ డివిజన్లో ప్రాబ్లం లేకుండా పోతా ఉంది. మరి ఇద్దరు కూడా శ్రమిస్తారు, కష్టపడతారు, వచ్చి పనులు తెచ్చుకుంటారు. నేను అప్పుడప్పుడు అంటుంటాను, ఏంది మీ డివిజన్లో నిజంగా వాస్తవంగా అది వాళ్ళు వచ్చి ప్రతిదీ సంతకం కావాలని అడుగుతారు. ఏం చిన్నారి చాలా చేర్చుకున్నావు కదా, ఇంకా మిగతా డివిజన్ కూడా డబ్బులు కావాలి కదా అంటే, లేదు లేదు నా అది చాలా ఇంపార్టెంట్ అండి. అంటే టాక్ట్ఫుల్, ప్రజల కోసం వాళ్ళు చేస్తుంది, వాళ్ళేం సొంత కోసం కాదు, ప్రజల కోసం చేస్తున్నారు. కాబట్టి మనం కూడా చేయాల్సిన బాధ్యత ఉంది. అందుకనే వాళ్ళు కష్టపడి పని చేస్తారు. ఎప్పుడు ఎక్కడ ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మీ కార్పొరేటర్ ద్వారా కానీ డైరెక్ట్గా నా దగ్గరికి వచ్చినా కూడా నేను ఏ పని చేసేదానికైనా సిద్ధంగా ఉంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మీ అందరి దీవెనలతోటి గెలిస్తే తప్పకుండా మీ రుణం నేను తీర్చుకుంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
మరి అదేవిధంగా మన ఒంగోలులో చూసుకుంటే గతంలో కంటే వాసన్న ఇది ఆరోసారి శాసనసభ్యుడిగా మరి కంటెస్ట్ చేస్తూ ఉన్నారు. మరి వాసన్న మీ అందరికి కూడా తెలుసు, వాసన్న ఆల్రెడీ చెప్పున్నాడు కూడా, ఇదే నా చివరి ప్రత్యక్ష రాజకీయాల్లో నేను నిలబడటం అని చెప్పని. మరి కాబట్టి గతంలో వచ్చిన మెజార్టీ కంటే ఎవరికైనా వీడ్కోలు అనేది ఘనంగా ఉండాలని చెప్పి మన అందరం కూడా అనుకుంటాం. కాబట్టి మన తెలిసిన వాళ్ళకి, మన పక్క వాళ్ళకి, లేదంటే మన బంధువులకి అందరికి కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా మరి అత్యధిక మెజారిటీ తోటి మళ్ళా మనం వాసన్నని గెలిపించుకుంటే రాబోయే రోజుల్లో మరి దాదాపు 260-70 కోట్లు పెట్టి ఈరోజు పేద ప్రజలందరికీ కూడా పట్టాలు ఇవ్వటం కూడా జరిగింది. వాళ్ళందరికీ ఇల్లు కట్టాలన్నా, మరి అదేవిధంగా ఇళ్ల స్థలాలు పొందిన వాళ్ళందరికీ కూడా ఇల్లు కట్టియాలన్నా తిరిగి అక్కడ జగనన్నే రావాలి, ఇక్కడ మన వాసన్ననే అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ.
అట్లానే మన వార్డులో సుమారు 6 కోట్ల వరకు వర్కులు చేయడం జరిగింది. మన దేవుడి చెరువు పార్కు, దారావారి తోట పార్కు, మన సిఆర్పి కోటస్ పార్కు ఇవన్నీ కూడా చేయడం జరిగింది. అదేవిధంగా మన దేవుడి చెరువు రోడ్డు అంబేద్కర్ భవనం దగ్గర నుంచి అంతా విస్తరించాం, అది కూడా చూశారు. అట్లానే స్పీడ్ బ్రేకర్స్ అన్నీ కూడా గతంలో కన్నా ఇప్పుడు అన్ని ఎల్ఈడి లైట్స్, గతంలో ఇంత లైటింగ్ ఉండేది కాదు, చూసారు కదా, ఇప్పుడు అన్ని ఎల్ఈడి లైట్స్ పెద్దవన్నీ ఇవన్నీ కూడా చేయడం జరిగింది. మీరందరూ ముఖ్యంగా ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, వాసన్న ఎవరు పిలిచినా పలికే వ్యక్తి. మీరందరూ కూడా మన వాసనను దృష్టిలో పెట్టుకొని రాబోయే ఎలక్షన్స్లో మీరందరూ కూడా వాసనకు అండగా నిలవాలని కోరుకుంటున్నాను.
26వ డివిజన్ వార్డుకు వచ్చి మన ఈ కార్యక్రమాన్ని ఇంటింటా కాకుండా.
అందరికీ ఇస్తారు ఇక్కడ.
అయ్యా అయ్యగారే మళ్ళీ.